ప్రైవేటు వాహనదారులు పోలీస్ హారన్ ఏర్పాటు చేసుకుని రోడ్లపై తిరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని శ్రీరాంపూర్ సిఐ వేణుచందర్ స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియా అరుణక్క నగర్ ప్రాంతంలో పోలీసులు కార్టన్ సెర్చ్ నిర్వహించారు. సిఐ ఆధ్వర్యంలో పోలీసులు ప్రాంతాన్ని జల్లెడపట్టారు. గల్లీ గల్లీని, ప్రతి ఇంటిని తనిఖీ చేశారు. తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇచ్చి ప్రోత్సహించవద్దని కోరారు.
భీమారం, జైపూర్, శ్రీరాంపూర్ సిబ్బందితోని శ్రీరాంపూర్ ఏరియాలో కార్డినేట్ సెర్చ్ చేయడం జరిగింది. అందులో వర్ణ వెహికల్ సంబంధించిన 3 వెహికల్స్ పోలీస్ సైరన్తోని ఉన్నాయి. వర్ణ సేమ్ వెహికల్స్ 3-4 వెహికల్స్ ఉండే, ఒకటి మిస్ అయింది. 3 వెహికల్స్ మాత్రం దొరికినాయి. ఇది కాన్వాయ్ లాగా సైరన్ కూడా పోతుందని ఇన్ఫర్మేషన్ ప్రకారంగా పొద్దున ఎర్లీ మార్నింగ్ మా సిబ్బందితో, మా ఎస్ఐలతో నేను కార్డినేట్ సెర్చ్ చేయడం జరిగింది. అందులో 3 vehicles without number plate with siren, police సైరన్తోని వాళ్ళ వెహికల్ ఇంటి ముందు పార్క్ చేయడం జరిగింది. దాంతో 5 ఆటోలు.